అందుకే దేవుని మాటలు వినని నాటి నేటి భక్తులు అనే పాఠాన్ని మనం అందరము కూడా ఆలోచన చేసుకుంటూ మరి నేటికి 2 రోజులు, రెండవ రోజు ఇది. మొదటి రోజు మనం ఎన్నో సంగతులు విన్నాము, ఎన్నో సంగతులు చదువుకున్నాము. కానీ ఆ సంగతులన్నిటినీ కూడా ఆలోచన చేస్తే నిజంగా దేవుడు ఎంత బాధపడ్డాడంటే అంత బాధ అనుభవించాడు. అందుకే యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయం 24వ వచనాన్ని మరలా మనము పరిశీలన చేసుకోగలిగితే, యిర్మీయా గ్రంథము 7వ అధ్యాయము 24వ వచనము,
అయితే వారు విననొల్లకపోయిరి,
అయితే వారు విననొల్లకపోయిరి, చెవి యొగ్గకుండిరి, ముందుకు సాగక వెనకదీయుచు
చెవియొగ్గకుండిరి, ముందుకు సాగక వెనుకదీయుచు తమ ఆలోచనలను బట్టి
తమ ఆలోచనలను బట్టి
తమ దుష్ట హృదయము కాఠిన్యమును
తమ దుష్ట హృదయము కాఠిన్యమును బట్టి అనుసరించి
అనుసరించి నడుచుచూ వచ్చిరి.
నడుచుచు వచ్చిరి. ఏం చేశారంట? దేవుడు ఎంత చెప్పినా కూడా, ఎంత పిలుచుచున్నప్పటికీ కూడా, ఎంత దేవుని యొక్క మాటలు దేవుడు అందిస్తున్నప్పటికీ కూడా మనుషులందరూ ఏమైపోయారంటే, అయితే వారు వినకపోయిరి, చెవి యొగ్గకుండిరి, ముందుకు సాగక వెనకదీయుచు తమ ఆలోచనలు బట్టి తమ దుష్ట హృదయ కాఠిన్యమును బట్టి అనుసరించుచు నడుస్తూ వచ్చారు. మరి ఈరోజు కూడా ఎంత దేవుని వాక్యాన్ని వినిపింపజేసినప్పటికీ కూడా ఎవరిలోనైనా మార్పు ఉందంటే అస్సలు మార్పు అనేదే లేదు. ఎంతసేపు ఉన్నా కూడా లోక సంబంధమైన బ్రతుకు, ఎంతసేపు ఉన్నా కూడా లోక సంబంధమైన ఆలోచనలు, ఎంతసేపు ఉన్నా కూడా మనిషి మాత్రము మారుట లేదు. తమ జీవితాలను అలాగే కొనసాగించుకుంటున్నట్టుగా ఈనాటికి కూడా కనబడుతుంది. కాబట్టి దేవుని వర్లరా, దేవుడు ఎవరిని మెచ్చుకున్నాడు? ఎవరిని మెచ్చుకున్నాడు? ఈరోజు నిజంగా మనుషులు మెచ్చుకునేటట్లయినా ఈ భక్తులు కనబడుతున్నారంటే అస్సలు కనిపించటం లేదు.